అయ్యో, కోడికూగానే అమ్మని లేపమన్నానే, తెల్లారిపోయిందే. దొరికితే దంచేస్తారే. అమ్మయ్యా, ఎవడు లేడు. ఎలాగైనా బండి పట్టుకుని ఊరు వెళ్ళిపోవాలి జగన్మాత. ఎవడికంట పడకూడదురా స్వామి.
ఏబా, ఎన్నో ఏళ్లుగా సినిమాల్లోకి వెళ్ళి వస్తూనే ఉన్నావు, ఎక్కడే నీ ముఖమే కనపడితే.
అసిస్టెంట్ డైరెక్టర్ సినిమాలో యాక్ట్ చేయం కదా.
అసిస్టెంట్ డైరెక్టర్ అంటే
సోదికొచ్చేవాడు.
అసిస్టెంట్ డైరెక్టర్ అంటే ఒక డైరెక్టర్ కింద ఐదు ఆరుగురు పని చేస్తాం.
ఒక సినిమాకి ఎంతమంది డైరెక్టర్లు? నిన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చూశాను, డైరెక్టర్ శంకర్ ఒంటరిగానే కూర్చున్నారు, ఆయన పక్కన ఎవరూ లేరు. ఏంటి ఈ మధ్య సిక్స్ ప్యాక్ ఉన్న హీరోకి ఇరవై కోట్లు డబ్బిస్తున్నారట.
ఒరే వీరాస్వామి, చూపించరా. ఖర్చు ఒకే ఒక క్వార్టర్, ఎయిట్ బ్యాగ్స్.
చంపేస్తున్నారే.
యాక్ట్ చేయమంటే జుట్టు పెంచుకొని తిరుగుతున్నారు. మాకు తెలియని యాక్టింగ్. మమ్మల్ని అడగమను వాళ్ళని, మేము నేర్పిస్తాం.
సరే కానివ్వండిరా.
ఏం బాబు, మా అక్కయ్య కొడుకు ఒకడు ఊరంతా ఊరికే తిరుగుతున్నాడు, ఆడిని సినిమాలో చేర్చుకోండి అయ్యా, దేనికైనా ఉపయోగపడతాడు.
వదిలితే మాటలతోనే చంపేసేలా ఉన్నారే. వెళ్ళండి రా, బడుగ్గా వెళ్ళారా. పోరా మీరు మీ ఊరు. ఏదో ఒక రోజు ఈ ఊర్లో షూటింగ్ తీసి మిమ్మల్ని మైక్ తో కొట్టకపోతే నా పేరు సుకుమారే కాదురా.
అన్నా, తను మన సుకుమారే కదా, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్తే అన్నా.
అరే ఏంటయ్యా, మన ఊరు అబ్బాయి సుకుమారు, వాడిని పిలిచి ఎటకారం చేస్తున్నారేంటి మీరు?
లేదన్నా, ఊరికే సరదాగా.
అది సరే గాని మన ఊర్లో టాయిలెట్లు కట్టిద్దాం అని చెప్పి అప్లై చేసాం కదా, మన కౌన్సిలర్ గారు ఓకే చేస్తారు.
అంతా నిర్మానుష్యంగా ఉంది, ఒక్కరూ కనపడడం లేదు. కొట్లన్నీ మూసేస్తున్నాయేమిట్రా?
అది అయ్యగారు చూసారా?
అయ్యా, నిన్న మీరు తిట్టిన తిట్లకి ఊరంతా భయపడి జమీందారిని క్షమాపణ అడగడానికి వెళ్తున్నారు. మిమ్మల్ని తప్పుగా అంచనా వేశారు వాళ్ళు.
రండయ్యా, ఏం చేస్తారో చూద్దాం.
అరే అందరూ ఇలా ఊరికే ఉంటే ఎలా? సినిమా తీయాలని తీర్మానించాం, డబ్బులు కూడా రెడీ అయిపోయింది, ఇక ఫటాఫట్ తీసేయాల్సిందిగా.
రేయ్, వెంటనే తీయడానికి ఇదేమైనా ఫోటోనా సినిమారా? ఇది మీ అమ్మ మా అమ్మ కాదు, సినిమా. అందులో నటించడానికి నటులు కావాలి కదా.
అదే మన సూపర్ స్టార్ ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ డబ్బంతా ఇచ్చి సినిమా తీసి ఇవ్వమందాం.
ఆయనకి ఇవ్వాల్సిన డబ్బు ఎంత తెలుసా? కోట్లల్లో ఉంటుంది.
అయితే కమల్ హాసన్. ఈ డబ్బు అతని మేకప్ కే సరిపోదు. Young tiger N T R, Akkineni Nagarjuna,
Mahesh Babu, Pawan Kalyan, Prabhas, వెంకటేష్,
ఏ బాస్ అయ్యా,
ఎన్టీఆర్.
ఏఎన్ఆర్.
సునీల్ బాబు చాలా కామెడీ చేస్తాడు. ఏమే? ఆ అఖిల్,
నాని,
విశాల్,
కాంతారావు, హర్నాథ్.
ఏ మనిషి మనిషికి మాట్లాడకండి అయ్యా.
దానికే ఉంది, మన రాఘవేంద్ర గారు ఉన్నారు, ఆయన చక్కగా సెక్సీగా సినిమా తీస్తారు.
అవన్నీ ఒకప్పుడు.
మణిరత్నం
సైలెంట్ గా ఉండు.
బి గోపాల్.
ఇంకెవరినైనా చెప్పవయ్యా. Krishnavamsi,
C Pullaiah, great Adurthi Subbarao, Vithalacharya. ఏంట్రదే ఏమనుకుంటున్నావు? కొంచెం కూడా మర్యాద లేకుండా పోయింది, పద్ధతి పాడు లేదా? నాకు ఈ సినిమా వద్దురా, నా డబ్బులు నేను తీసుకుపోతాను, ఇచ్చేయండి.
బాబాయ్, బాబాయ్,
ఎవరి మాట నేను విన్ను, నాకు ఎవరు ఏం చెప్పొద్దు, నా డబ్బులు నేను తీసుకుంటాను రా, అంతే. ఇదిగోరా, నేను పెట్టింది నేను తీసుకుంటున్నాను రా, అంతే.
ఈ ఒక్క రూపాయికైనా ఇన్ని మాటలు? ఇది ఇక్కడ పెట్టేసి నువ్వు ఎవరెవరిని చెప్పా వాళ్ళని వెళ్ళి కలిసాయి.
నా అవసరం మీకు వస్తుంది, మళ్ళీ మీరే నా దగ్గరికి వస్తారు.
ఏవయ్యా, మన సుకుమార్ ఎన్నో ఏళ్ళుగా సినిమాలో కదా ఉన్నాడు, వాడిని డైరెక్టర్ గా పెడితే ఎలా ఉంటుంది?
రండయ్యా.
మీరేంట్రా ఇక్కడేం చేస్తున్నారా?
ఊర్లో చిన్న ముఖ్యమైన విషయం రా, ముందు ముందు బయలుదేరు.
సాధించకుండా ఈ సూపర్ సుకుమార్ ఎక్కడికి రాడ్రా.
చాలా ఎమర్జెన్సీ.
అర్జెంట్ అయితే అక్కడే పోయిండొచ్చుగా.
రే నువ్వు వచ్చి తీరాలరా, వేరే దారి లేదు.
నా దారే వేరు. ఏంట్రా ఎవరి చోటుకొచ్చి ఎవరి దగ్గర సౌండ్ ఇస్తున్నారు? చేసేస్తాను.
ఎత్తు, వెళ్దాం.
అంటే మన సమస్య తీరాలంటే ఒక సినిమా తీయాలి. సినిమా తీయడమే మామూలు విషయం కాదు. ఒక సినిమా తీయాలంటే వాటి వాటికి కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
అది ప్రభుత్వమా లేదా గవర్నమెంటా? కాస్త అర్థం ఏంటంటే చెప్పు.
సరిపోయింది.
ఏంటి మొహం చూస్తున్నారు? కంపెనీయా ప్రైవేటా అని అడుగుతున్నారు.
డిపార్ట్మెంట్ అంటే సినిమాలో ఒక్కో పని చేయడానికి మొత్తం ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఉన్నాయి.
<laughs> ఓరి మూర్ఖులారా, వాళ్ళు క్రాపు క్రాపు అంటున్నాడు అంటే అది అర్థం కాలేదా?
అరే వీడు కాస్త తెలివైన వాడిలో ఉన్నాడే. అన్నా మొత్తం మీరే చెప్పండి.
అందరూ నా దగ్గరికి వచ్చి ఎన్టీఆర్ క్రాప్ కావాలి, నాగార్జున క్రాప్ కావాలి, రవితేజ క్రాప్ కావాలని అంటారు. అదే అతను అడుగుతున్నది. బాబు అది ఇరవై నాలుగు కాదు ముప్పై, సరిగా చెప్పండి.
అయ్యో, క్రాఫ్ట్స్ అంటే సంఘాలు.
సంఘం అంటే సమస్యలే కదా. వాళ్ళెవరు ఏమేం చేస్తారో చెప్పు, వాటికి మేము ఏర్పాటు చేస్తాం.
ఒక మేకప్ మ్యాన్ కావాలి.
మేకప్ మ్యాన్ ఆయన చేసే పని ఏంటి?
హీరో హీరోయిన్ ని అందంగా చూపించాలిగా అందుకు.
అంతే కదా, మన ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ అందంగా చూపించేది అన్నే. ఆయనే మేకప్ మ్యాన్ గా పెట్టుకో.
ఇతన్నా
గోవిందనా, మీరు ఓకే అయిపోయారు, రండి రండి.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
ఇంకా ఎవరెవరు కావాలి?
కాస్ట్యూమర్.
కాస్ట్యూమరా?
కాస్ట్యూమర్
వాళ్ళు ఏం చేస్తారు?
బట్టలన్నీ ఇస్త్రీ చేసి వేస్తారు.
ఊర్లో వాళ్ళు బట్టలన్నీ ఉతికారేసింది మా అన్నయ్య. అన్నయ్య ఏంటి ఇలా నిలబడుతున్నారు? వెళ్ళండి అన్నయ్య.
చాలా తెల్లగా ఉతుకుతారు. ఊర్లో ఉన్న గోచిగుడ్డలన్నీ ఈయన ఉతుకుతారు. ఇంకెవరు కావాలో చెప్పండి.
కెమెరామెన్,
ఫోటోగ్రాఫర్ అన్నా రండన్నా.
వచ్చేసాను.
మన మనిషే. ఈ ఊరికి పక్కన ఊరికి అన్ని ఊర్లకి శుభకార్యాలకి ఆ శుభకార్యాలకి అన్నిటికి మననే కెమెరామ్యాన్ అన్న. ఓవర్ డిమాండ్.
ఒక కాపీ ముప్పై రూపాయలు.
చెప్పనే అన్నా. తమ్ముడు ఏమడుగుతున్నాడు అవన్నీ టప్పక టప్పకని తీసి.
కొడతాను.
సరే సరే, ఇంకెవరు కావాలి? ఇంకెవరు కావాలి?
ఆర్ట్ డైరెక్టర్ రా.
ఆర్ట్ ట్రాక్టర్ ఓ ఆర్చి కట్టేవారా?
అదే సెట్ వేసే అతను.
ఛే, పది సంవత్సరాలుగా సినిమాలో ఉన్నాడు, ఆర్చి కట్టేవాడిని చెప్పలేకపోతున్నాడే.
ఏమయ్యా పందిరేసి ఆయన ఆయన ఏమడుగుతారో దాన్ని చేసి పెట్టు. ఇంకా మరెవరు కావాలో చెప్పు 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 చెప్పు.
Stunt master.
Stunt master అలా అంటే కుస్తీ నేర్పించేవారా?
ఫైటింగ్లు చేస్తారు కదా.
ఊరికే కుస్తీ నేర్పించే కుస్తీ అయ్యోరున్నారుగా. మీసాన్ని ఎలా తిప్పుతున్నారో చూడండి. మందేసి రంగంలోకి దిగారంటే ఊరే దద్దరిల్లిపోతుంది. అయ్యోరా రా అయ్యోరా, ఫైట్ మాస్టర్ రా అయ్యోరా. అది అదిరిందనుకో.
అదే
సూపర్. ఇంకా ఇంకా
కొరియోగ్రాఫర్.
ఏంటి సోరియోగ్రాఫర్?
డాన్స్ మాస్టర్ రా.
డాన్స్ మాస్టర్ మన బామర్ది ఉన్నాడుగా. నాటకంలో బఫూన్ వేషం వేశారంటే ఇరగదీస్తాడనుకో. చూడండి చూడండి ఎలా ఉంది ఎలా ఉంది. సూపర్ కదా, సూపర్ రా సూపర్, అదిరిందనుకో సూపర్. తర్వాత తర్వాత ఇంకా ఇంకా ఎవరు కావాలి?
ఇంకెవరు చెప్పు.
మ్యూజిక్ డైరెక్టర్ రా.
Music director
Ilaiyaraaja,
A Rahman,
Chakravarthy, K V Mahadevan.
వద్దన్నా వద్దన్నా, వెళ్ళన్నా.
ఆయన ఎప్పుడు అంతే.
ఎంఎస్ విశ్వనాథం.
ఇదంతా నీకు కొత్త, ఇదంతా అలవాటైపోయిందిరా. ఇప్పుడు నీకు ఏం కావాలి? మ్యూజిక్ డైరెక్టరే కదా. అన్నా రా అన్నా, వచ్చే అన్నా. అన్న వాగించే వాగుడికి ఊరే దద్దరిల్లిపోతుంది. అన్న తమ్ముడు అడిగే పాటని అలాగే మీరు అదరగొట్టి చేయాలి. డైరెక్టరు ఇంకేం కావాలి మనకి?
Artist selection.
ఏంటి డైరెక్టర్ వస్తుంది వస్తుంది అంటున్నా, ఇప్పుడు దాకా ఏమి రాలేదు. ఎంతసేపు వెయిట్ చేయాలయ్యా? మన ఊర్లో లేని అమ్మాయిలా?
ఓ స్టంట్ వచ్చేది మామూలు సుందర, స్వప్న సుందరి హీరోయిన్ అయ్యా. వస్తే ఇక్కడే ఉంటారు.
చూద్దాం చూద్దాం మీ స్వప్న సుందరిని.
అమ్మా, ఆటోగ్రాఫ్ ఒకటి ఇయ్యమ్మా.
ఒక
ఆటోగ్రాఫ్ అంతా ఓల్డ్ ఫ్యాషన్, ఇప్పుడు లిపోగ్రాఫే న్యూ ఫ్యాషన్. Take it. ఇదే ఫ్లయింగ్ కిస్.
ఇవ్వు. రేయ్, నెట్టకురా. ఏయ్ సుబ్బనా, అంగమో.
ఎవరైనా మీద పడతారేమో, వచ్చేయండి. రండి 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 మేడం, రండి.
ఎవతే ఇది చూడలేకపోతున్నావు.
తప్పుకో రే, తప్పుకో, జరుగు. అది
ఎలా చూస్తున్నారో చూడు.
రే, నువ్వు చెప్పిన స్వప్న సుందరి ఈవిడేనా?
రే, నేనే ఇప్పుడే చూస్తున్నాను రా.
ఏంటి?
పరువు తీగరా రే.
ఓ
స్వప్న, ఈరోజు సీన్ ఏంటంటే నువ్వు ఒంటరిగా ఒక తోటలో నడుచుకుంటూ వెళ్తావు. ఒక నలుగురు ఎంటర్ అయ్యి నిన్ను చిన్న భిన్నంగా రేసేస్తారు.
No, I can't do that. నేను ఇలాంటి సీన్స్ యాక్ట్ చేయలేను.
అమ్మా, ఇది కాళ్ళలో వచ్చే సీన్ అమ్మా.
ఒకటి నేను, ఇంకా ముగ్గురు ఎవరు?
నాకు సందేహం రా.
ఈ టైంలో నీకు డౌట్ ఏంటయ్యా?
చెవిటివ్వు.
ముందు నన్ను ఎత్తు, ఎత్తరా.
ఏంట్రా
నన్ను చూసి ఎందుకు రా ప్రశ్న అడిగావు?
రే రే, ఆయన వయసు ఏమిటి, నీ వయసు ఏమిటి? ఎందుకు ఆయన కొట్టావు?
నన్ను చూసి ఏం అడిగాడా అడగయ్యా.
ఏం అడిగారు రా?
నువ్వే అడగవయ్యా.
తప్పుగా తప్పుగా ఇలా రా అన్న, రా అయ్యా.
చెప్పు.
వాడిని ఏమిటి అడిగావు నువ్వు? ఇదేటయ్యా, ఎవరు పడతాడు నన్నే కొడుతున్నారేంటి? ఇంతకు మించి నువ్వు మాట్లాడేవంటే తొక్కేతాను. నేను ఎవరి దగ్గర అడగాలో అక్కడే అడుగుతాను. అడగరా, అడుగు పో.
స్వప్న, షార్ట్కి వెళ్దామా?
టేక్ వెళ్ళిపోవచ్చు.
అది కనిపిస్తుంది, ఆ చోటు నుంచి భయంతో పరిగెత్తుకుంటూ వస్తావు. ఎందుకు వస్తున్నావు? వెనకాల నలుగురు కామన్ తలకెక్కి పరిగెత్తుకుంటూ వస్తారు. నువ్వు అలాగే తోటలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతావు.
అంత దూరం నుండి పరిగెట్టాలా?
నువ్వు ముందుకు రావాలి, మేమే వెనక్కి వెళ్ళిపోతాం. టేకా?
ఓకే.
కెమెరామెన్ రెడీయా?
Ready director. ఎక్కడెక్కడ ఉండాలి?
ఏందయ్యా కెమెరాకు మసాజ్ చేస్తున్నావు?
ఉండు డైరెక్టర్, కెమెరా ఆన్ చేయాలంటే స్విచ్ ఆన్ చేయాలిగా.
ఏంటయ్యా స్విచ్ గిచ్చని నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు?
మా బావమరిది విదేశం నుండి పంపించాడు. ఏడాది పాటు బీరువాలో దాచిపెట్టాను. నువ్వు ఫోటో తీయాలన్నావా, సరే యూజ్ అవుతుంది కదా అని తీసుకొచ్చాను. కానీ ఆన్ చేసే బటనే కనిపించడం లేదు.
నువ్వు కెమెరామెన్ అని ఈ ఊరి జనాన్ని ఏమారుస్తున్నావు.
నువ్వు ఫోటో తీయాలని కదా చెప్పావు.
ఏ సినిమా తీయాలయ్యా కరుణ, వీటితో ఫోటో కూడా తీయలేం. ఇట చూడు, నువ్వు చెప్పిన అందరినీ పనులు చేర్చుకున్నాను. ఈ ఒక్క విషయంలో మాత్రం నేను చెప్పేది వినయ్యా, రూపం చాలా ముఖ్యం నాన్న. హైదరాబాద్ లో నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడిని ఇక్కడికి రప్పిస్తాను, సూపర్ గా తీస్తాడు. సినిమా బాగా రావాలి కదా కరుణ.
తీస్తాడా? అందరినీ అడుగు చెప్తాను. అందరికీ ఓకేనా?
Okay okay
okay.
అమ్మయ్య, అయితే ఈరోజు షూటింగ్ లేదు, ఈరోజు డిస్కషన్, రేపు షూటింగ్.
ఎవరితోటి?
ఎవడు?
ఇదే లొకేషన్.
ఓ లొకేషన్ ఇదేనా?
తమ్ముడు ఎవరు?
ఇతనే మన సినిమా కెమెరామెన్. ఈయనే హీరో.
నమస్తే అన్న.
ఓ ఈయనే హీరోనా?
ఆవిడ హీరోయిన్.
నమస్తే.
ఓ బాగుంది.
నువ్వు ఎక్కడే ఉండు, టైం లేదు, మనం స్ట్రైట్ గా సీన్కి వెళ్ళిపోదాం.
ఓకే.
కథ ప్రకారం హీరోయిన్ ఈ ఊరు, ఆ హీరో పక్కూరు, రెండు ఊర్ల మధ్య బీభత్సమైన గొడవలు.
ఈ ఊరు, పక్కూరు. గొడవలు.
హీరో హీరోయిన్ ని చూడలేడు, హీరోయిన్ హీరోని చూడలేదు, అనుకోకుండా ఒకరోజు హీరో హీరోయిన్ చూశాడు.
చూడలేదు. చూడలేదు.
ఆమె చూసి అతను చూసి, అతను చూసి ఆమె చూసి, ఇద్దరికి ప్రేమ అలాగే మూడ్ రొమాంటిక్ గా అలా మాట్లాడుకుంటూ వస్తారు.
రొమాంటిక్ లూస్ బుద్ధి ఉందా నీకు? ఈ వెంటనే రొమాంటిక్ అంటే వస్తుందిరా. రొమాంటిక్ అంటే ఏంటో తెలుసా? అట్లా ఎక్కువగా వర్షం పట్టాలి, ఆ వర్షంలో హీరోయిన్ అలా తడిసిపోవాలి, అది చూసే ప్రజలందరూ అలా కుమిలిపోవాలి, అదేరా రొమాన్స్ అంటే.
అయ్యో నువ్వొకడివి. మా ఊళ్ళో వానలు కురిసే మూడు సంవత్సరాలు అయింది, కొబ్బరికాయలోనే నీళ్లు లేవు.
ఇదిగో దానికి ఎందుకు ఆ వర్షం? రెండు వాటర్ ట్యాంక్ లారీని పెట్టుకుని అట్లా పైన నుంచి స్ప్రే చేస్తుంటే అట్లా నీళ్లు బోను వస్తుంది. నేను రావడమే ఇక్కడ కష్టం, దాంట్లో లారీ ఒకటి వస్తాయా? ఏం మాట్లాడుతున్నాయ్యా? ఓ ఇవన్నీ సరిగా రాదయ్యా, మీకు సినిమా బాగా రావాలవుతా.
ఆపండి అయ్యా, డైరెక్టర్ మీరా నేనా? ఏ పంద్రి, నేను చెప్పిందల్లా చేస్తానని చెప్పావు కదా, నాకు ఇప్పుడు వర్షం రావాలి.
వర్షమా?
పైకి సూతున్నాడు. ఏమయ్యా మూడేళ్ళుగా రాని వర్షం పైకి సుత్తే వచ్చేస్తుందా?
వస్తది, ఇంకా వన్ అవర్ లో వర్షం వస్తది.
వన్ అవర్ లో వర్షం వస్తుందా? Got it. Shot okay.
ప్రేమాగ్నితో మీ గుండెలు మండుతున్నాయి.
Super sir.
ఊర్లో జరుగుతున్న మత కలహాలతో ఊరే తగలబడుతుంది. నువ్వు నీ ప్రేమని చెప్తుండగా కాని తను లేదు, ఈ జన్మలో మనం కలవలేము అని తను అంటుంది. నీకు కోపం వస్తుంది, కోపంలో పలార్ను ఒకటిస్తావు.
అయ్యో అమ్మా, అయ్యో
ఏంటయ్యా ఏంటయ్యా ఏం జరిగింది? మేకప్ చేయమంటే ప్యాకప్ చేసేలా ఉన్నావు, ఏమైంది?
ఒకే ఒక డౌట్ అడిగాను నేను.
ఏం డౌట్ అడిగారమ్మా?
ఆయన దగ్గర అడగండి.
ఆవిడే ఆవిడే అడగండి.
ఏం అడిగావయ్యా?
ఇక ఒక్క నిమిషం కూడా ఉండను, నేను బయలుదేరుతున్నాను.
స్వప్న, స్వప్న, ఏమయ్యా ఏం అడిగావయ్యా?
ఆవిడ దగ్గర అడగవయ్యా.
అయ్యో స్వప్న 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 స్వప్న, నేను చెప్పేది వినమ్మా, మాట్లాడి తెలుసుకుందామమ్మా. కాస్త ప్రశాంతంగా ఉండమ్మా, కోప్పడకమ్మా. ఇలా చూడమ్మా, ఇది నా జీవిత సమస్య అమ్మా.
అది నాకు అక్కర్లేదు.
చెప్పమ్మా, అంతలా అతను ఏమడిగాడు?
ఆయన దగ్గర అడగండి.
అయ్యో అన్నా, అంతలా ఏ డౌట్ అడిగావన్నా?
ఆ అమ్మాయిని అడగవయ్యా.
అయ్యయ్యో రేయ్ ఆపండి. నేను ఎవరనుకుంటున్నారు?
నేను ఎవరనుకున్నారు?
ఎవరితో తలపడుతున్నారో తెలుసా?
తలపడుతున్నారో తెలుసా?
చెండాడతా.
చీల్చి చెండాడతా. సింహానిరా.
అసహ్యంగా ఉంది, అసహ్యంగా ఉంది. ఎందుకు ఇలా చేస్తున్నావు?
అది నాకు
ఏంటి చేతులు కాళ్ళు వణుకుతున్నాయి? షుగరా?
లేదు,
చూడడానికి అలా కనబట్టలేదు.
ప్రేమగా నేర్పించండి, భయపడుతున్నాడు కదా.
ప్రేమగా చెప్పడానికి ఇది లవ్ సీనారా?
రై, చిలకకి చెప్తున్నట్టు చెప్తున్నారు కదా ఆయన. ఇంత చిన్న మాటకి చెప్పడం రాదా? బాగా చేయరా. స్మాల్ డైలాగ్ నాకు ఇచ్చుంటే ఇరక తీసేవాడిని. ఈడ వచ్చి నిలబడి చూడు, అప్పుడు అర్థం అవుద్ది దొంగ సచ్చినోడా.
ఏయ్ ఇటు చూడు, చెప్తావు కదా?
చెప్తానయ్యా.
కరెక్ట్ గా చెప్పాలి.
చెప్తా.
యాక్ట్ చేయమంటే జుట్టు పెంచుకొని తిరుగుతున్నారు, మాకు తెలియని యాక్టింగ్. మమ్మల్ని అడగమను వాళ్ళని, మేము
అరుగు మీద కూర్చొని అందరినీ హేళన చేయడం. యాక్టింగ్ వస్తుందా? యాక్టింగ్ వస్తుందా? నొప్పి వస్తుంది. నువ్వు సినిమా గురించి మాట్లాడుతున్నావు, చెప్పు సరేనా?
మాట్లాడండి సార్.
రే ఆపండ్రా. నేను ఎవరు అనుకున్నారు? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? చీల్చి చెండాడుతాను, సింహాన్ని రా.
ఏయ్, నేను మిమ్మల్ని చీల్చి చెండాడుతాను.
సింహం ఎందుకు ఏడుస్తుందిరా?
నటన వస్తుందా రాదా? నీకు నటన వస్తుందా రాదా? నువ్వే యాక్ట్ చేసి చావరా. సార్ ఇతన్ని యాక్ట్ చేయించండి సార్.
నటిస్తావా? డైలాగ్ చెప్తావా? ఇంతసేపు విన్నావు కదా, యాక్షన్. దీనికి ఆడే పర్వాలేదు. పోరా పోరా. రే నువ్వు రారా.
ఆపండిరా. ఏమనుకుంటున్నారా మీ మనసులో? చంపేస్తా. ఎవరితో పెట్టుకుంటున్నామని తెలిసే చేశారా? అర్జున్ సార్నే ఎదిరిస్తారా మీరు? చీర్చి చెండాడుతా.
సూపర్.
మర్యాదగా అందరూ బట్టలు సర్దుకుని ఇక్కడి నుంచి బయలుదేరండి, బయలుదేరండి. మీ అందరినీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాల్సింది. బయలుదేరండి, వెళ్ళండి.
సూపర్ సూపర్, అదే కళ్ళు. అయ్యో నాకు ఇదే కావాలి. రే ఎమోషన్ చూడండి రా, మోషన్ వచ్చినట్టు నటిస్తున్నారు. ఏమయ్యా నువ్వే నా సినిమాలో నువ్వే విలన్, ఓకేనా?
నేనేం మాట్లాడుతున్నావు, నువ్వే?
రఘువరన్. అయ్యో రఘువరన్ రఘువరన్ రఘువరన్.
నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు?
నేనా? నేను
సోను సూద్, సోను సూద్, సోను సూద్, సోను సూద్. అయ్యో మిత్రమా, సత్యరాజ్, సత్యరాజ్. ఏమయ్యా ఏమయ్యా, వెంటనే ఇతనికి మేకప్ వేసి డ్రెస్ ఇచ్చి త్వరగా రెడీ చేయండి. అయ్యో ఏం యాక్టింగ్, కమల్లా ఉన్నావు గురు. నువ్వు ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నావు, నువ్వే నా విలన్. త్వరగా రెడీ చేయండి, రెడీ చేయండి.
సార్ సూపర్ గా నటిస్తున్నారు సార్.
యాక్షన్.
ఆపండ్రా. ఏంట్రా అనుకున్నారు మీ మనసులో? ఎవరిని ఎదురుస్తున్నానని తెలిసి ఎదురుస్తున్నారా? చీర్చి చెండాడుతా. మర్యాదగా బట్టలు గిట్లు సర్దుకుని బయలుదేరండి.
సూపర్ నాన్న, సూపర్ సూపర్, అద్భుతంగా చేసావు. ఒక సినిమా యూజ్ చేద్దాం అనుకున్నాను, లేదు నువ్వు సినిమా అంతా ఉండాలి. తర్వాత ఏంటంటే
సార్ చెప్పండి సార్.
ఏంటయ్యా అక్కడ వెళ్ళిన తర్వాత ఏ సమాధానం చెప్పలేదు?
ఏం జరగట్లేదు సార్.
ఆ పిరికి వాడితో ఏం జరగదు నాకు తెలుసయ్యా. ఏదేదో వాగారు. ఇదిగో నువ్వు అక్కడే ఉండి ఏం జరగకుండా చూసుకో, సరేనా?
ఓకే సార్, సరే సార్. Sir next dialogue.
ఇదే లొకేషన్. అలా చుట్టూ ప్యాన్ చేసామంటే.
ఇవన్నీ ఒకే లొకేషనే, ముందు సీన్ చెప్పు.
ఎందుకయ్యా కంగారు పడతావు, చెప్తానయ్యా. హీరో హీరోయిన్ ఎట్టెళ్ళినా ఊరంతా తరుముకుంటూ వస్తున్నారు. అలా ఫాలో చేస్తూ వస్తున్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
ఓ ఇక్కడ పడుతున్నారా?
తెలియక పడ్డాను రా, సాయం చేయండి.
అయ్యో సీన్ ఏదో సీరియస్ అని తెలియట్లేదు.
ఇలాగరా వచ్చారా రా, ఇక్కడికి రాగానే పట్టుకుంటారు. ఏ ఏంటయ్యా అంతా రెడీ చేశారా?
ఇప్పుడు పాట కావాల్సిన పందిరి గిందిరి అన్నితోని రెడీ చేస్తాడు. ఇప్పుడు పని త్వరగా అవ్వాలి, మనకు సమయం లేదు.
ఇదిగోండి, ఏదైనా నా దగ్గర ముందే చెప్పాలి. ఇలా అప్పుడప్పుడు అడిగితే నేను చేయలేను అంతే.
నేను విడివిడిగా చెప్పలేను, మొత్తంగా చెప్తాను, నోట్ చేసుకోండి.
ఆ చెప్పు.
నువ్వు లోకలు, ఆ పిల్ల పక్కూరు, కట్టుకున్న తర్వాత ఒకే ఊరు. మీ ప్రేమ ఈ ఊరికి తెలిసిపోయింది. ఊరంతా మిమ్మల్ని తరుముకుంటూ వస్తున్నారు, ఫాస్ట్ గా పరిగెట్టుకొస్తున్నారు. అక్కడ ఫైట్ పెడతాను నేను.
ఫైట్ ఫైట్ అంతా జిమ్మి జిమ్మి లేకుండా చేయలేమయ్యా.
అవి ఎన్ని డజన్లు కావాలండి?
వీడెవడయ్యా?
ఏ ఊరికవయ్యా నువ్వు.
జిమ్మి నాలుగో వీధిలో ఉంది, జిబ్బు నీ దగ్గర ఉంది. ఇక షూటింగ్ ఎందుకు రేపు చేయాలి, ఈ రోజే చేసేద్దాం.
ఎవడ్రా వీడే?
అలా కాదురా, వీళ్ళకి వివరంగా స్పష్టంగా చెప్పాలి.
చెప్పు చెప్పు.
జిమ్మి జిప్ అంటే మన తలపై నుంచి అలా వెళుతుంది, గిరగిరా తిరుగుతుంది, కుడి చేతి వైపు వెళ్తుంది, ఎడం చేతి వైపు వెళ్తుంది, అలా అన్ని వైపులా తిరిగి అలా మన మొహం ముందుకు వస్తుంది. మళ్ళీ అలా పైకి వెళ్తుంది. ఈ గ్రామంలో ఉన్న ఇళ్ళన్నీ కనిపిస్తాయి. ఇదే జిమ్మి జిప్పు.
జిమ్మి జిబ్బి రెడీ.
ఆగండ్రా.
రేయ్ వద్దురా, మీకు చెప్తున్నాను, మమ్మల్ని వదిలేయండి. వద్దు,
నన్ను వదిలేయండి ప్లీజ్, వదిలేయండి.
ఏరా రేయ్, మా కులపు అమ్మాయిని తీసుకుని నువ్వు పారిపోతావు, మేము చూస్తూ ఊరుకోవాలా?
నీకే చెప్తుంది, వదలరా.
రేయ్ ఆపండ్రా రేయ్, తల తిరుగుతుందిరా రే, ఆపండ్రా. కెమెరామెన్ కట్టారు సరే, నన్ను ఎందుకురా కట్టారు?
రేయ్ ఆపండ్రా ఆపండ్రా ఆపండ్రా, ఏంట్రా ఫైట్ చేస్తున్నారే?
అన్నా కరెక్ట్ గానే కదా చేస్తున్నా.
ఓకే ఓకే, వన్ మోర్ పోతాం.
ఏమయ్యా ఫైట్ మాస్టర్, వన్ మోర్ వద్దయ్యా.
బాగా రావాలిగా.
చెప్పేదినవా, చాలయ్యా.
ఇంకొక్కసారి తీద్దాం.
పొద్దు నుంచి ఎలాడుతున్నాను రా, చాలరా. ఇంకెప్పుడు ఏ సినిమాలోనూ జిమ్మి జిప్పు క్రేన్ అడగను.
ఇవన్నీ తెలుసునే వచ్చేవాడే కాదురా. ఏ ఊర్లో ఇలా కెమెరామని ఇలా పైకి పెట్టేసి ఇలా చేయరా? నువ్వు ఎల్లు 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 ఎల్లు, తొందరగా పరిగెట్టండి రా.
చెప్పేది వినరా రే, తల తిరుగుతుందిరా.
చెప్పండి
ఎలా ఉంది మన సెటప్?
వేగంగా తిప్పండి,
త్వరగా పరిగెట్టండి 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 రా.
తిప్పు గట్టిగా, ఇంకా ఇంకా
బాగా బాగా,
అయ్యో
అలాగే అలాగే.
అయ్యో ఇదేనా ఆఖరి సినిమాలో ఉంది?
అదే అంతే అదే.
ఆపండ్రా.
ఇది బాగానే ఉంది, ఇంకొకసారి వెళ్దామా?
నానా నానా ఏంటి నానా ఏం చేస్తున్నావయ్యా?
ఏం చేసే గుడ్డ?
ఇది క్లీన్ చేయాల్సిన గుడ్డయ్యా. వెళ్ళు. కరుణ బాగా ఫీల్ అయ్యి నానా నానా అంటావేంటి? బాగా చెయ్యి, ధైర్యంగా చెయ్యి. రాత్రంతా కూర్చొని కష్టపడి రాసిన లైన్ ఇది.
ఒరే దుర్మార్గుడా, ఎన్టీఆర్ సినిమా డైలాగ్ ని వీడు రాసుంటే ఎంత ఫీల్ అయి చెప్తున్నాడు.
ఇక్కడ నిల్చున్నది ఎవరు? మీ నాన్న. ఆయన వెనక పెద్ద రహస్యం ఉంది. ఆయన ఒక మాట కట్టుబడి ఏం చేశారో తెలుసా?
ఏం చేశారు?
పుట్టగానే మీ ఇద్దరిని మార్చేశారు. వాడక్కడా నువ్విక్కడా పెరుగుతున్నారు. మీ నాన్న ఎవరో నీకు తెలియదు. సడన్ గా ఒకరోజు కనిపెట్టేశావు. అప్పుడే నువ్వు అతని దగ్గర ఈ లైన్ని మాట్లాడుతున్నావు. అప్పుడు నువ్వు నాన్న అని పిలవగానే ఆయన చేసింది తప్ప అని ఆయన ఫీల్ అవ్వాలి. ఆ నాన్న చెప్పు నాన్న.
అయ్యా అయ్యారా?
అయ్యా కదరా నాన్న. అయ్యా దండాలయ్యా, మీరెప్పుడయ్యా వచ్చారు?
అయ్యా నమస్తే అయ్యా.
నమస్కారం.
నమస్తే అయ్యా.
ఇప్పుడు లైట్ కరెక్ట్ గా ఉంది, పోతామా? రే ఎక్కడికి వెళ్ళారా అందరూ?
వస్తానయ్యా.
బాబు, ఈ కథ ఎవరిది?
కథ, రచన, మాటలు, పాటలు అన్నీ నేనే అయ్యా.
ఓ, అయితే సాయంత్రం పని ముగించుకుని తిన్నగా మా తోటలో ఉన్న ఇంటికి వస్తావా?
తప్పకుండా వస్తానయ్యా.
చెప్పరా, చెప్పరా,
అయ్యా అయ్యా అయ్యా, వదిలేయండి అయ్యా. అయ్యో, ఎందుకు కొడుతున్నారయ్యా? వదిలేయండి అయ్యా. అయ్యా మొదటి నుంచి చెప్పు చెప్పు అంటున్నారే గాని ఏం చెప్పాలో అడగడం లేదే అయ్యా.
నువ్వు తీస్తున్నావా ఈ కథ? నీతో ఎవడరా చెప్పింది? చెప్పరా, చెప్పు, చెప్పమంటుంటే.
ఆపండి అయ్యా, నేను చెప్పేస్తాను.
బాబు, నన్నెందుకయ్యా చూస్తావు? అయ్యగారు అడుగుతున్నారు కదా, అయ్యగారి దగ్గర చెప్పేయచ్చు కదా. అయ్యగారు నిజంగానే నాకేమీ తెలియదండి అయ్యా.
అయ్యా ఇన్నాళ్ళు జాగ్రత్తగా దాచి ఉంచిన రహస్యాన్ని మీతో చెప్పేస్తానయ్యా. ముందు కట్లు ఇప్పండి అయ్యా.
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా. అయ్యా, ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి. అయ్యా, ఇది రాముడు భీముడు. అయ్యా, ఇది అత్తారింటికి దారేదయ్యా. అయ్యా, ఇదేమో శ్రీమంతుడయ్యా. ఈ ఒక్క డివిడీలో రెండు సినిమాలున్నాయి అయ్యా. తెలుగు సినిమా మాత్రం కాదయ్యా, తమిళ్, హిందీ, మలయాళం, పంజాబీ, ఉర్దూ, భోజ్పూరి.
అదేం పూరి?
అదొక భాష అయ్యా. ఇలా అన్ని భాషల సినిమాల్లోనూ బిడ్డను మార్చే సీన్ ఇలాగే తీస్తారయ్యా. అయ్యా, ఆ సీన్ కాపీ చేసినందుకే ఇలా కొడుతున్నారే. ఇది నాకు మాత్రం తగిలిన దెబ్బ కాదయ్యా, మొత్తం ఫిల్మ్ నగర్కే తగిలిన దెబ్బ. అయ్యా, నేను ఇంక బయలుదేరినయ్యా.
ఎందుకు?
కాపడం పట్టాలయ్యా.
ఇవ్వాలి ఇవ్వాలి.
అయ్యా అయ్యా,
బయట ఎవరికి చెప్పవుగా?
అయ్యా, నేను ఒట్టుగా చెప్పనయ్యా. మీరు ఇక్కడ జరిగింది ఎవరికి చెప్పదయ్యా. అయ్యా, మీరు ఇద్దరు పిల్లల్ని మార్చిన కథకే ఇలా కొడుతున్నారే. మైకేల్ మదన్ కామరాజు అని ఒక సినిమా ఉంది తెలుసా? వదిలే అయ్యా, వదిలే. అయ్య బాబాయ్, జమీందారులు ఒంటరిగా తోటలోకి పిలిస్తే సోలోగా వెళ్ళి ఇరుక్కోకండి. వాడిని చూడగానే నీ కోపం వస్తుంది. ఆ కోపం నీ కళ్ళల్లో కనపడాలి. మీ ఇద్దరిని ఏ జన్మలోనూ కలవనివ్వను.
ఆపండ్రా.
ఎవరయ్యా?
ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఏం జరుగుతుంది?
మీరెవరన్నా?
పెప్సీ.
అది కలరా లేక సర్బతా?
నేను సీరియస్ గా మాట్లాడుతున్నాను. ఏ పెద్ద ఆపోయా, కార్డు ఉందా నీ దగ్గర?
నువ్వు అడుగుతుంది ఏ కార్డు? ఆధార్ కార్డా, ఓటు కార్డా, రేషన్ కార్డా, వల్లకటికి కార్డా?
నేను చెప్పేది ఈ కార్డు. ఈ కార్డు ఉంటేనే పని చేయగలరు. ఇది యూనియన్ కార్డు, ఇది ఉంటేనే పని చేయగలరు.
ఇది లేకుండానే మేము చాలా పనులు చేసాం.
వెనక్కి వెళ్ళరా. సినిమా అంటే మామూలు కాదు. ఇరవై నాలుగు క్యాష్లు ఉన్నాయి, రెండు లక్షల మంది మెంబర్స్ ఉన్నారు. మేము లేకుండా సినిమా తీస్తారా మీరు? అందరి మీద కంప్లైంట్ ఇస్తాను, అర్థమవుతుందా? ఒక్కడిని కూడా వదిలిపెట్టను.
ఓ, మీకు ఆ డీటెయిల్ కావాలో?
అవును.
ఏ పందిరి
వచ్చేసా.
అన్నగారు ఒక డీటెయిల్ అడుగుతున్నారు, విడిగా తీసుకువెళ్ళి అర్థమయ్యేలాగా చెప్పు, సరేనా?
అదే, నేను వచ్చే వరకు కెమెరా ఆన్ అవ్వకూడదు, దాన్ని అటు తీసుకెళ్ళండి. రేయ్, ఇది అతిపెద్ద తప్పు, నేను ఒప్పుకోను. మీరేం చేస్తున్నారో తెలుసా? ఆ నేనెవరో తెలుసా?
అరవకూడదు. ఎందుకు అరుస్తున్నావు? అక్కడ షూటింగ్ జరుగుతుంది కదా.
అవును.
నాకు అక్కడ చాలా పనుంది, నేను ఆడ వెళ్ళాలి, అప్పుడప్పుడు రాలేను. నీకు నీళ్లు కావాలంటే ఇదిగో దీంట్లో ఉంది, డ్రాప్ డ్రాప్ గా వస్తుంది, అలా తాగే, ఓకేనా?
మంచినీళ్ళు ఓకే. ఒంటికి రెంటికి వస్తే ఏం చెయ్యాలి?
అన్నం పెడితేనేగా.
ఏంటి తిండి పెట్టరా?
లేదమ్మా.
రే, ఎవరైనా వచ్చి కట్లు ఇప్పండి రా.
సరే, ఇంకా మంటని రాజేస్తున్నారా?
మొత్తం ఆర్పేస్తాను.
ఏవయ్యా పెప్సీ, అన్ని కరెక్ట్ గా జరుగుతున్నాయా? ఏం చేద్దామంటావు?
మీరేమైనా చేసుకోండి, నేను దగ్గర కూడా రాను. నేను మిమ్మల్ని అసలు చూడలేదు, నన్ను వదిలేయండి. ఈ కట్లు కొంచెం విప్పండి, నేను వెళ్ళిపోతాను.
రండన్నా.
ఏంటి కర్ణా, వీటిని కొట్టాలా?
కట్లు విప్పండి అన్నా.
నీ పెళ్ళాము నీ బిడ్డలు చల్లగా ఉండాలరా.
ఏంటి సర్లే
మీరు సినిమా తీస్తే ఏంది, సీరియల్ తీస్తే ఏంది, మీరు చాలా మంచి వాళ్ళరా. నా బంగారం తీసుకోకుండా వదిలిపెట్టారు.
ఏ ఇలా చూడు, ఇది చాలా ముఖ్యమైన సీను. నేను చెప్పేది బాగా విను, ఈ డైలాగ్ని బాగా ప్రాక్టీస్ చేయి.
రేయ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ? పది రోజులుగా ఎవరు థియేటర్ బొమ్మ రాలేదే, మీకోసం కదా థియేటర్ తీసుకున్నానా? అన్నా నేను చెప్తా అన్నా. ఓ ఇంది జరిగిందా? నాకు కూడా సినిమా తీయాలని ఆశ, నేను మీతో రావచ్చా?
వచ్చేయండి అన్నా.
ఓకే, మీరు షూటింగ్లు దిగండి. రేపు మీరు అందరికీ భోజనం అంతా నా ఖర్చే.
ఏమయ్యా టైం అవుతుంది, ఫైట్ సీన్ తీయాలి. ఎక్కడ ఏంటి ఇల్లు తాళం వేసింది?
ఇదే వాడిల్లు. అయ్యోరా గుస్తీ అయ్యోరా, ఏంటి అరు పక్క నుంచి వస్తుంది?
ఏమయ్యా కుస్తీ, ఏంటయ్యా దిష్టి బొమ్మలో తయారయ్యో?
స్నానానికి
ఏమయ్యా తానానికి వచ్చావా తాగడానికి వచ్చావా?
తాగాను, ఆయన వామిట్ చేశాను. నేను పనిలో కరెక్ట్ గా ఉంటాను. పొద్దున్నే బయలుదేరాను, కానీ ఇక్కడ లాగా అయిపోయాను.
వాడిని పట్టుకుని బయటికి లాగండి, వాడి కోసమే వెయిటింగ్. మెల్లగా మెల్లగా జాగ్రత్త. లేపండి, లేపు లేపు లేపు, చపాతి చేస్తాడే. అయ్యో,
మీరు అందరు వెళ్ళండి, నేను కాసేపు నిద్రపోతాను.
కుస్తీ అయ్యోరా అయిపోయారు.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
నువ్వే చెప్పాలరా.